Hi friends, welcome to our channel. India Australia T twenty series ఇప్పుడు ఊహించని మలుపు తిరిగింది. హోబర్ట్లో జరిగిన గత మ్యాచ్లో టీమిండియా అద్భుతంగా ఆడి సిరీస్ను వన్ వన్తో సమం చేసింది. ఇప్పుడు అందరి కళ్ళు నవంబర్ సిక్స్న గోల్డ్ కోస్ట్లో జరగబోయే నాలుగో టీ ట్వంటీ మ్యాచ్ పైనే ఉన్నాయి. ఈ మ్యాచ్ గెలిచిన జట్టు సిరీస్ను ఓటమి లేకుండా ఆధిక్యం సాధిస్తుంది. మరి గోల్డ్ కోస్ట్ ఫైట్లో గెలిచేది ఎవరో చూద్దాం. ముందుగా మన టీమిండియా గురించి మాట్లాడుకుందాం. గత మ్యాచ్లో మన బ్యాటింగ్ డెప్త్ ఏంటో మరోసారి చూపించారు. ముఖ్యంగా యంగ్ గన్ Abhishek Sharma సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఈ సిరీస్లో ఇప్పటి వరకు వందకు పైగా పరుగులు చేసిన ఏకైక భారత బ్యాటర్ అతనే, అది కూడా వన్ సిక్స్టీ సెవెన్ స్ట్రైక్ రేట్తో. అంతేకాదు, అభిషేక్ శర్మ ఒక అరుదైన రికార్డు కేవలం ముప్పై తొమ్మిది పరుగుల దూరంలో ఉన్నాడు. ఈ పరుగులు చేస్తే టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో వేగంగా వెయ్యి పరుగులు చేసిన ఇండియన్ ప్లేయర్గా విరాట్ కోహ్లీ రికార్డును సమం చేస్తాడు. అలాగే తిలక్ వర్మ కూడా వెయ్యి పరుగులకు మైలురాయికి కేవలం తొమ్మిది పరుగుల దూరంలో ఉన్నాడు. ఇక జట్టు మార్పుల విషయానికి వస్తే, గాయం నుంచి కోలుకున్న నితీష్ కుమార్ రెడ్డి తిరిగి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని బౌలింగ్ కోచ్ మోర్నీ మోర్కల్ చెప్పాడు. ఇది మన ఆల్రౌండర్ విభాగానికి మంచి బూస్ట్. మరోవైపు ఆస్ట్రేలియా జట్టులో కూడా కీలక మార్పులు జరిగాయి. యాషెస్ సిరీస్ కోసం ట్రావిస్ హెడ్, సీన్ అబట్ జట్టు నుంచి రిలీజ్ అయ్యారు. అయితే ఆస్ట్రేలియాకు అతిపెద్ద శుభవార్త ఏంటంటే, స్టార్ ఆల్రౌండర్ గ్లెన్ మ్యాక్స్వెల్ గాయం నుంచి కోలుకుని ఈ మ్యాచ్కు అందుబాటులో ఉండే అవకాశం ఉంది. ఇది ఆస్ట్రేలియాకు చాలా పెద్ద బలం. అలాగే T twenty World Cup squad రేస్లో ఉన్న లెఫ్ట్ ఆర్మ్ పేసర్ బెన్ డ్వార్షియస్ కూడా జట్టులోకి తిరిగి వచ్చాడు. ఈ మ్యాచ్ జరిగేది గోల్డ్ కోస్ట్ కరారా మైదానంలో. ఇక్కడ అంతర్జాతీయ మ్యాచ్లు పెద్దగా జరగలేదు, కేవలం రెండు, అందులో ఒకటి టెన్ ఓవర్స్ మ్యాచ్. కానీ బిగ్ బాష్ లీగ్లో రికార్డుల ప్రకారం ఇది బ్యాటింగ్ బాగా అనుకూలించే మైదానం. ఇక్కడ బ్యాటింగ్ స్ట్రైక్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మరోసారి భారీ స్కోర్ ఆశించవచ్చు. ఫామ్ వైజ్ చూసుకుంటే ఇండియా మరియు ఆస్ట్రేలియా రెండు గత ఐదు మ్యాచ్ల్లో నాలుగు గెలిచాయి. సిరీస్ వన్ వన్తో సమంగా ఉంది. మ్యాక్స్వెల్ తిరిగి రావడం ఆస్ట్రేలియాకు బలమైతే, అభిషేక్ శర్మ ఫామ్ ఇండియాకు కొండంత అండ. ఈ కీలక నాలుగో టీ ట్వంటీ మ్యాచ్లో గెలిచి సిరీస్ని ఆధిక్యం సాధించేది ఎవరో చూడాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.